సాధారణంగా ఒక డిస్టిలరీ ఏర్పాటు చేయాలంటే పది నుంచి ఇరవై ఎకరాల భూమి కావాలి. నీటి లభ్యత, విద్యుత్తు సరఫరా పూర్తి స్థాయిలో ఉండాలి. ఫెర్మెంటేషన్, డిస్టిలేషన్ కాలమ్స్, బాయిలర్, కండెన్సర్లు, కూలింగ్ టవర్లు, వ్యర్థాల శుద్ధి ప్లాంట్లు పెట్టుకోవాలి. మద్యం తయారీ సాంకేతికత సమకూర్చుకోవాలి. కెమిస్టులు, ఇంజనీర్లు, బాయిలర్ ఆపరేటర్లు, నాణ్యత నియంత్రణ సిబ్బంది ఇలా అనేక మంది ఉద్యోగులను నియమించుకోవాలి. ఎక్సైజ్, పీసీబీ సహా అనేక ప్రభుత్వ శాఖల నుంచి అనుమతులు పొందాలి. దీనంతటికీ కనీసం అరవై నుంచి వంద కోట్లు కావాలి. బ్రూవరీస్ ఏర్పాటుకు దాదాపు ఇంతే. కానీ నకిలీ మద్యం తయారీలో ఆరితేరిన అద్దేపల్లి జనార్దన్ రావు లాంటి వారికి పది నుంచి ఇరవై లక్షలు చాలు. కుటీర పరిశ్రమల నకిలీ మద్యాన్ని తయారు చేస్తున్నారు. దాన్నే తాము లైసెన్సుదారులుగా ఉన్న దుకాణాలు, బార్లతో పాటు బెల్ట్ షాపులకు తరలిస్తున్నారు. ఈ నాసిరకం మద్యం ఫార్ములాను ఆఫ్రికా దేశాల నుంచి రాష్ట్రానికి తెచ్చారు అద్దేపల్లి జనార్దనరావు. అన్నమయ్య జిల్లా ములకలచెరువు, ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో ఇదే బట్టబయలైంది. ఒక చిన్న గదిలో వాటర్ ట్యాంక్, రెండు మోటార్లు, బ్లెండింగ్ ట్యాంక్, ఒకట్రెండు చిన్న యంత్రాలు, వాటితో స్పిరిట్, కారమెల్ ఫ్లేవర్ కలిపి నాసిరకం మద్యం తయారు చేశారు. ఆ మద్యాన్ని సీసాల్లో నింపేసి ప్రముఖ బ్రాండ్ల లేబుళ్లు అతికించేసి మూతలు బిగించారు. ఆఫ్రికా దేశాల్లోని మద్యం డిస్టిలరీలో సుదీర్ఘకాలం పనిచేసిన అద్దేపల్లి జనార్దన్ రావు ఆ నేర విధానాన్నే ఇక్కడా అనుసరించారు. దక్షిణాఫ్రికాలో అమ్ముడయ్యే ప్రతి ఐదు మద్యం సీసాల్లో ఒకటి నాసిరకం, హానికారకమైనదే. జాంబియా, మొజాంబిక్లలో ఇంకా దారుణ పరిస్థితులుంటాయి. ఆయా దేశాల్లో ఇలాంటి మద్యం తయారీ యూనిట్లు కుటీర పరిశ్రమలా ఉంటాయి. అధికారులు దాడులు చేసి సీజ్ చేస్తే ఆ యంత్రాలను అక్కడే వదిలేసి మరోచోట కొత్త యూనిట్ మొదలు పెడతారు. అద్దేపల్లి జనార్దన్ రావు కూడా ఇలాగే కొద్దిపాటి పెట్టుబడితో నకిలీ మద్యం తయారీ యూనిట్లు పెట్టుకున్నారు. రాష్ట్రంలో వెలుగులోకి రాని ఇలాంటి జనార్దనరావులను వెలికి తీసినప్పుడే ఈ నకిలీ దందాకు అడ్డుకట్ట పడుతుంది. లేదంటే వైసీపీ హయాం నాటి జంగారెడ్డిగూడెం తరహా ఘటనలు చూడాల్సి వస్తుందనే ఆందోళన నెలకొంది. అద్దేపల్లి జనార్దనరావు ముఠా సరఫరా చేసిన నకిలీ మద్యం వల్ల అదృష్టవశాత్తు ఎక్కడా ప్రాణనష్టం లేకపోయినా అలాంటి మద్యం తయారీ కేంద్రాలు రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఇప్పటికే బయటపడ్డాయి. కానీ ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, ఆ శాఖ ఉన్నతాధికారులు, ప్రభుత్వం ఏ రోజు దీన్ని తీవ్ర అంశంగా పరిగణించి కఠిన చర్యలు తీసుకోలేదు. ఇప్పటికైనా ప్రభుత్వం ఉదాసీనత వదలకపోతే ప్రజారోగ్యం ప్రమాదంలోకి జారుకునే అవకాశముంది.